6 లక్షల రూపాయల ప్రాజెక్ట్ అక్కడ తయారవుతుంది. అది యాక్చువల్గా మన దేవరపల్లి హై స్కూల్లో తయారవుతున్న ప్రాజెక్ట్ అది. సో గురువుగారు లాంటి మహోన్నత వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు భూమి మీద అరుదుగా ఉంటారు. ఏదో సినిమాలు అంటారు చూసారా, మరి బాబు ఇది చాలా అమూల్యమైన మొక్క, ఈ మొక్కను మనం కాపాడుకోవాలరా బాబు అని చెప్తుంటారు. అలాగా భూమి మీద కూడా కొంతమంది వ్యక్తులు ఉంటారు అలా. అలాంటి మహోన్నతమైన వ్యక్తి మన గురువు గారు. వాళ్ళు మన మధ్యన ఉండడం నిజంగా మన అందరి అదృష్టం. మరి మరొకసారి శిరస్సు వంచి మేడం గారికి సార్కి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వాళ్ళు నిండు నూరేళ్లు మరి గ్రామానికి వెలుగులు పంచుతూ ఉండాలని, భగవంతుడి వారికి ఆయుష్, ఆరోగ్యం, సంతోషం, ఆనందం అన్నీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ జీవితంలో ఉన్న అనుభవాలు మేడం గారు.
చెప్పాను, ముందు నేనే మాట్లాడాగా.
అలా కాదండి,
చెప్పారు.
మీరు చెప్పాలి మాకు కొన్ని
ఓపెన్ హార్ట్ సార్ ఇదంతా. మేడం గారు దొరకడం మీ అదృష్టం.
ఫస్ట్ వెళ్ళగానే నేను కాసేపు మాట్లాడమని చెప్పాను. పక్క రమ్మన్నాను. ఏం చెప్పా ఫస్ట్ చెప్పిందంటే, నేను ఆటలు నా ప్రాణం, పిల్లలు మా ఇంటికి వస్తుంటారు ఇప్పుడు జనం, వాళ్ళకి భోజనం వండి పెట్టాలి, ఫ్రెండ్స్ వస్తుంటారు వాళ్ళకి వంటలు పెట్టాలి, వండి పెట్టాలి. అది కామన్, ఇంకా ఒక రోజు రెండు రోజులు కాదు, నెలలో చాలా చాలా జరుగుతుంటుంది. సర్వీస్ మొత్తం అలాగే ఉంటుంది. ఇది 2 సంవత్సరాల ప్రాజెక్టు, 3 years 4 years కాదు.
ఇక్కడ
నేను ఉద్యోగం చేసినంత కాలం ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది.
రిటైర్ అయ్యాక కూడా.
బయట ఫ్రెండ్స్ వచ్చేసి పిల్లలు వచ్చారు భోజనానికి, నువ్వు లోపల గిన్నెలు బాగపడితే కుదరదు.
మేడం గారు
ఇది ఒక్కటే రూలు. నెక్స్ట్ ఓకే అయితే ఇంకా ఏ రకం కూడా పెళ్ళి ఆగదు, కట్నం కాడ ఇంకో దాకా ఇంకో దాకా ఆగదు అని చెప్పాను.
ఇంకేం లేదు.
తను ఓకే అంది, పెళ్ళి.
ఈ రోజుకి అలాగే కంటిన్యూ అవుతుంది.
కాదండి, ఇది మీరు కండిషన్ అది మేడం పెట్టారు కండిషన్.
ఆ కొంచెం
మేడం గారు మాట్లాడాలి ఏదైనా సరే.
మేడం ఇంకేం పెట్టలే, మేడం ఇంకేం పెట్టలేదు.
మేడం గారు కండిషన్ అది ఇక్కడ.
అది
చరణ్ ఏదో ప్రిపేర్
ఎక్కడ
గ్రౌండ్లో హ్యాండ్ పెడుతున్నాను ఒకటి. రెండు, మా పెళ్ళికి బ్రాహ్మణుల ముహూర్తాలు ఏమి ఉండకూడదు. 2 దండలు మార్చుకుంటాం, అదే పెళ్ళి. వేరే రూల్స్ రెగ్యులేషన్స్ అటువంటి ఏముండా కుదరదని చెప్పాను. వాళ్ళు వెంటనే ఓకే అన్నారు అనమాట. అది 2 కండిషన్లు, బ్రాహ్మణులు అక్కడ పెళ్ళి అవ్వాలి, జస్ట్ దండలు మార్చుకోవటం. 2 లైఫ్ లాంగ్ ఏం సర్వీస్ చేయాలి, నువ్వు నాకు కోఆపరేట్ చేయాలి. ఆ 2 మాటలు మాట్లాడడానికి 2 ఓకే అన్నారు. ఇప్పటిదాకా కూడా అది కంటిన్యూ అయిపోతుంది.
అయితే లవ్ మ్యారేజ్ మీది, ఇష్టపడే చేసుకున్నారు.
అసలు ఓకే అండి,
అప్పుడు ఏముండవు.
అనుకోండి గెస్ట్లు వచ్చారు.
పెళ్లి రోజు
నా కొత్త అలవాటు చెప్తాను, వీళ్ళు నాకు అసలు లేని అలవాటు మొత్తం వీళ్ళు చెడగొడుతున్నారు.
సార్ వాళ్ళందరూ మీ పిల్లలు సార్, వాళ్ళు హ్యాపీ వద్దా?
అయ్యయ్యో.
హనుమంత్ వివాహ వార్షికోత్సవం సందర్భంగా రెండు ముక్కలు శుభాకాంక్షలు తెలియజేయండి.
సోదరా ఇటు రండి, ఇటు రండి. ఈశ్వర్ గారు, ఇప్పుడు ఈశ్వర్ గారు శుభాకాంక్షలు తెలియజేస్తారు.
బాబుకి ఎలా ఉందండి? బాబుకి ఎలా ఉంది?
శుభాకాంక్షలు చెప్పండి.
రాజు చెయ్యి ఎలా ఉంది?
బాగుంది సార్.
ఆల్రెడీ సార్ చెప్పేసినట్టున్నారు, నాకు తెలియదు. Wish happy marriage life sir. మీ ఫ్యామిలీ అనేక మందికి ఆదర్శం సార్. ఎందుకంటే చాలామంది అనేక సమస్యల దగ్గరకు వస్తారు. మీ చిరునవ్వే, అంటే మీ కుటుంబం ఇచ్చే ఒక చిరునవ్వే ఒక బెస్ట్ మెడిసిన్. మీరు ఇచ్చిన అడ్వైజే ఒక బెస్ట్, ఒక ఇన్స్పైర్గా తీసుకుంటున్నారు. సో మీరు మాకు దొరకడం మా అదృష్టం, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అదృష్టం, జాగ్రత్త వారి అదృష్టం. ఇలాగే సంతోషంతో 100వ వివాహ దినోత్సవం కూడా జరుపుకోవాలని ఆశపడుతున్నాను.
వందేనా? అలా కాదు, అప్పుడు మనం ఉన్నాం కదా. హనుమంత్ గారు శుభాకాంక్షలు తెలియజేయాలి రండి.
హనుమంత్ గారు.
మళ్ళీ మళ్ళీ సంవత్సరం వరకు రాదు కదా బాబు.